Y C P party నాయకులకి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు. వంశీ అరెస్టు గురించి ఎవ్వరూ మాట్లాడద్దు, అందరూ నోరు మూసుకొని కూర్చోండి. వైసీపీ నేతలకు జగన్ ఆదేశం అండి. దళితుడిని కిడ్నాప్ చేసిన కేసులో అరెస్ట్ అయిన వైసీపీ నేత వల్లభనేని వంశీని వదిలించుకునే పనిలో జగన్ అయితే పడ్డారని తెలుస్తూ ఉంది. వంశీ అరెస్టుపై స్పందిస్తే తమకే నష్టమనే భావనకు వచ్చిన జగన్ వంశీ విషయంలో స్పందించవద్దు, వైసీపీ నేతలకైతే ఆ విధంగా ఆదేశాలు ఇచ్చారండి. వంశీ అరెస్టు విషయంలో మనం ఎంత దూరం పాటిస్తే అంత మంచిది, నేతలకు జగన్ ఇదే మాట పదే పదే చెప్పారంట. దీంతో వైసీపీ నేతలు షాక్ తిన్నారు. కష్ట సమయంలో నేతలకు వదిలేయడం ఏంటని, రేపు మన పరిస్థితి ఏంటని, ఇంతేనా అంటూ గుసగుసలాడుకున్నారండి. ఏది ఏమైనా టీడీపీలో గెలిచిన వంశీ మనం వాడుకున్నాం, వదిలేశాం అంతే తప్ప వంశీ విషయంలో మనం ఎలాంటి ముందస్తు చర్యలు తీసుకోవడం కానీ, అతని జైలు దగ్గరికి వెళ్ళి విమర్శించడం కానీ, పరామర్శించడం కానీ, మీడియాలో ఎక్కువగా వంశీని హైక్ చేసి మాట్లాడడం కానీ చేస్తే కఠిన చర్యలు ఉంటాయని చెప్పేసి ఆయన ఇంటర్నల్గా హుకుం జారీ చేసినట్టు తెలుస్తూ ఉంది. మొత్తానికి ఏదేమైనా వంశీ కూడా అతను ఇంటర్నల్గా భావనలో వైసీపీలో చేరి చెడిపోయానే నోరు మూసుకొని మర్యాదగా సైలెంట్గా ఉన్నా కూడా గౌరవంగా ఉండుండేది కదా అంటూ మనసులో బాధపడినట్టు వాళ్ళ ఆ పార్టీ యొక్క సహచరులతో బయటకు వస్తూ ఉందండి విషయం. ఏది ఏమైనా వైసీపీ నేతలైతే ఇక మీదట వంశీ గురించి అయితే మాట్లాడరు. అయితే ముందుగానే అంబటి కానీ పేర్ని నాని ఇలాంటి వాళ్ళు కానీ తొందరపడి నోరేసుకొని మాట్లాడేశారు. ఇక మీదట మాట్లాడొద్దని చెప్పి వాళ్ళకు కూడా హుకుం జారీ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి వంశీ లాంటి వాళ్ళని వాడుకొని పాడేయడం అంటే కరివేపాకులా తీసి పడేయడమేనని చెప్పేసి అంటూ ఉన్నారు. మరి మరి ఈ విషయమే మన ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.